దయచేసి వీడియో అయితే పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు దయచేసి. లోకి దిగాను భయ్య, వ్యవసాయంలోకి దిగాను. సో ఎందుకని అన్నానంటే మా అమ్మ నాన్న నన్ను ఎంతో కష్టపడి ఇచ్చేశారు భయ్య. ఒక పిల్లలు బాగుండాలని వాళ్ళ అమ్మ నాన్న ఎంతో కష్టపడుతుంటారు. సో ఈ సంవత్సరం వాళ్ళు ఎంతో కష్టపడ్డారు. మా డాడీకి అయితే రెస్ట్ ఇచ్చి మనం కూడా కొంత తోడ్పడదామని చెప్పేసి ఈ సంవత్సరం ఐదు ఒక కౌలు అయితే తీసుకున్నా. నా దృష్టిలో నిజమైన హీరో నిజమైన హీరో ఎవరైనా ఉన్నారంటే ఒక వ్యవసాయం చేసే రైతన్న మాత్రం ఒక్కలే. ఎందుకంటే ఆ కష్టం విలువ ఎవరు తెలియదు, ఆ కష్టం ఎవరు చేయలేరు కూడా. వ్యవసాయంలో లాభం వచ్చినా నష్టం వచ్చినా వ్యవసాయం చేయడం మట్టుకు ఎప్పుడు ఆపడు. అండ్ నేను రైతు అన్నానని చెప్పుకోవడానికి, నేను రైతు పెట్టినని చెప్పుకోవడానికి నాకు చాలా గర్వంగా ఉంది. అలా చెప్పుకోవాలంటే ఒక వ్యవసాయ వ్యవసాయం చేసే వాళ్ళు ఒక్కరే అలా ఆ ధైర్యం ఉంటుంది భయ్యా. ఎందుకన్నానంటే ఇప్పుడైతే మినుములు అయితే పండించాం, మినుములు అయితే రేట్ లేదు. సో మీరందరూ ఈ వీడియోని పై వరకు తీసుకెళ్ళి షేర్ చేస్తే మేబీ గవర్నమెంట్ కొంత గవర్నమెంట్ వరకు వెళ్తే ఈ వీడియో ద్వారా అందరూ సపోర్ట్ చేస్తే మినుము రేట్ పెరుగుతుంది భయ్యా. మినుము రేట్ పెరిగితే రైతు అనేవాడు లాభపడతాడు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఈ రైతన్న ఛానల్ కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.